అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. నిన్నటి రోజు అంటే ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా అమ్మవారి యొక్క దివ్య యంత్రములు యాభై ఒకటి ఉన్నాయి, కావాల్సిన వారు తీసుకోండి అని వీడియో పెట్టడం జరిగినది. ఈ రోజు ఉదయం అంటే ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఆ యొక్క యంత్రములు అన్నిటిని కూడా తీసుకోవడం జరిగినది. వారి అందరికీ కూడా అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులతో మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, ఇప్పుడు టైము దాదాపుగా పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు అవుతున్నది. ఇప్పుడు మొదలు రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల వరకు కూడా నూట ఒక్క యంత్రములు సిద్ధం చేయడానికి ప్రయత్నంలో ఉన్నాము. ఈ యొక్క యంత్రములు కూడా మీకు కావాలి అనుకుంటే మూడు వేల నూట పదహారు రూపాయలు nine four nine four nine six two one nine టూకి మీరు పంపించవలసి ఉంటుంది. పంపించిన తర్వాత ఆ యొక్క స్క్రీన్ షాట్ని మాకు వాట్సాప్ చేసి మీ పేరు, గోత్రము పంపించాలి. తదుపరి మీ యొక్క ఇంటి అడ్రస్ను పిన్ కోడ్తో సహా పంపిస్తే మీ ఇంటికి డిటిడిసి కొరియర్ ద్వారా లేదా పోస్ట్ ద్వారా మీ ఇంటికి పంపించడం జరుగుతున్నది. మీ ఇంటికి చేరిన తర్వాత మీరు ఒకసారి మాకు nine four nine four nine six two one nine టూకి సంప్రదిస్తే వాటిని ఏ విధంగా నియమాలు ఉంటాయి, ఏ విధంగా చేసుకోవాలి, ఏ కార్యక్రమం చేస్తే బాగుంటుంది అనే వివరాలు పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. శుభం.